కాంగ్రెస్ పార్టీలో ప్రతిభకు స్థానముండదు, కేవలం బుజ్జగింపు రాజకీయాలకే పెద్దపీట వేస్తారు అని ఒక బలమైన ఆరోపణ ఎప్పట్నుంచో ఉంది. ఈ ఆరోపణ నిజమే అనిపించేలా తెలంగాణలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం ఒక సంచలన నిర్ణయం తీసుకుంది. ఆ నిర్ణయం ఏంటో, దాని వెనుక ఉన్న అసలు కారణం ఏంటో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. భారత మాజీ క్రికెట్ కెప్టెన్, కానీ అదే సమయంలో మ్యాచ్ ఫిక్సింగ్ ఆరోపణలతో జీవితకాల నిషేధాన్ని ఎదుర్కొన్న వ్యక్తి అయిన మొహమ్మద్ అజారుద్దీన్ కు కాంగ్రెస్ పార్టీ ఏకంగా కేబినెట్ ర్యాంక్ పదవిని కట్టబెట్టింది. కొన్నేళ్లుగా రాజకీయ అజ్ఞాతంలో ఉన్న అజారుద్దీన్ను హఠాత్తుగా బయటకు లాగి ఇంత పెద్ద పదవి ఇవ్వడం వెనుక అసలు కారణం ఏంటి? ఇక్కడ ప్రతిభకు ప్రాధాన్యత ఇచ్చారా, లేక మరేదైనా ఉందా? అసలు కథ ఇక్కడే మొదలవుతుంది. ఈ నియామకం జరిగిన సమయం చాలా కీలకమైనది. హైదరాబాద్లోని జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి ఉప ఎన్నిక జరగబోతోంది. ఈ నియోజకవర్గంలో ముస్లిం ఓటర్లు అధిక సంఖ్యలో ఉన్నారు. వారి ఓట్లను గంపగుత్తగా కొల్లగొట్టడానికే కాంగ్రెస్ ఈ ముస్లిం ఫస్ట్ అని ఎత్తుగడ వేసిందని బీజేపీ ఆరోపిస్తోంది. ఎన్నో ఏళ్లుగా పార్టీ కోసం కష్టపడి పనిచేస్తున్న ఎంతో మంది సీనియర్ నాయకులను కాదని, కనీసం కోర్టుల నుండి పూర్తి క్లీన్చిట్ కూడా పొందని ఒక వివాదాస్పద వ్యక్తికి కేవలం ఆయన మతాన్ని చూసి పదవి ఇచ్చారని విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఇది ప్రతిభకు పట్టం కట్టడం కాదు, పచ్చి బుజ్జగింపు రాజకీయమని ప్రతిపక్షాలు అంటున్నాయి. అజారుద్దీన్ కూడా తనకు ఈ పదవి ఇచ్చినందుకు గాంధీ కుటుంబానికి, సీఎం రేవంత్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు. ఇప్పుడు మీరే చెప్పండి, ఒక ఉప ఎన్నికలో గెలవడం కోసం కాంగ్రెస్ పార్టీ ఇలాంటి నిర్ణయాలు తీసుకోవడం సరైనదేనా? ఇది ప్రతిభను అవమానించడం కాదా? ఈ బుజ్జగింపు రాజకీయాలపై మీ అభిప్రాయమేంటో కింద కామెంట్స్లో చెప్పండి. ఈ నిజం అందరికీ తెలియాలంటే ఈ వీడియోను షేర్ చేయండి. జై హింద్.